నమస్తే, నా పేరు సుమలత. మీరు చూస్తున్నది మీ ETV4U కార్యక్రమాలు.
జై కాంగ్రెస్, జై INTUC, జై సింగరేణి అండి. ఈనాడు మే 13వ తారీఖున జరగవలసిన ఏదైతే పార్లమెంట్ ఎన్నికలు ఉందో అందులో కార్మికులకి, ఈ ప్రభుత్వ రంగ సంస్థకి అచ్చమైన వ్యతిరేకమైన మోదీని సాగనంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ బొగ్గు పరిశ్రమ కానివ్వండి, ప్రభుత్వ రంగ సంస్థలను ప్రతిదీని అమ్ముకుంటూ పోయి తన దోస్తులకు కట్టెపెట్టే ఈ మోదీ గారు పోవాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. అందుకే Singareni coal mines labour union INTUC ఈ ప్రాంతంలో ఒక గుర్తింపు కార్మిక సంఘంగా ఉంది. సింగరేణిలో ఉన్న కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీకి విరివిగా ఓటేయండి, ఓటు వేయించండి. తద్వారా ఈ దుర్మార్గమైన పరిపాలన, మోదీ గారి పరిపాలన దూరం పోతుంది. ఏదైతే కార్మికుల హక్కులు కాపాడబడతాయి, సంస్థ మనుగడ ముందు తీసుకొని పోతామని కూడా మనం చేస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి, ఖమ్మం ఎంపీ అభ్యర్థి రఘురామ్ రెడ్డి గారికి అత్యధిక ఓటు వేయించి కాంగ్రెస్ పార్టీని విజయదశకి పంపించవలసిందిగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాం. జై సింగరేణి, జై INTUC, జై కాంగ్రెస్.
నిరంతరాయంగా చూస్తూనే ఉండండి మీ ETV4U channel.